2వ అధ్యాయము 20, 22 వచనాల్లో, మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే ఈ లోకంలో బ్రతుకుచున్నట్టు మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును.
అయ్యో మీరు ఇక్కడ
అంటే దేవుడు వ్రాయించినటువంటి గ్రంథము ప్రకారము కాకుండా మనుషుల యొక్క ఆజ్ఞలను, మనుషుల యొక్క పద్ధతులను, మానవుడు కల్పించిన పద్ధతులను, మానవుడు కల్పించిన ఆజ్ఞలను వాటిని అనుసరించిన, నడిచిన, చేత పట్టుకున్న, ముట్టిన, రుచి చూసిన వాడు ఏమైపోతాడంటే నశించిపోతాడు. సో అందుకని ఈ లోకంలో చూడండి, Easter, Good Friday, Good Friday ఎక్కడ ఏ లేఖనాధారముతోటి గుడ్ ఫ్రైడే జరిపారు అపోస్తులు?
నిన్నటి లేదు, అందులో
తర్వాత డిసెంబర్ 25,
క్రిస్మస్
డిసెంబర్ 25, డిసెంబర్ 25 క్రిస్మస్ జరిపినట్టు లేదు.
లేదు, ఆధారం లేదు.
అంటే మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకోవద్దు, లేఖనాన్ని ఆధారం చేసుకోవాలి.
అవును,
అపోస్తులైన పౌలు గారు ఇదే చెబుతున్నాడు, మేము లేఖనాన్ని ఆధారము చేసుకోవాలి, మేము మాట్లాడినను సువార్త ప్రకటించినను మేము మీకు జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగించలేదు.
వినియోగించలేదు.
అంటే మా అభిప్రాయాలను, మా ఆలోచన విధానాన్ని మీకు తెలియచేయలేదు.
మా సొంత
కానీ లేఖనము ఏదైతే మాట్లాడిందో, పరిశుద్ధాత్ముడు మాకు ఏమైతే బయలుపరిచాడో, తెలియచేశాడో అవి మాత్రమే మీకు తెలియచేశాము. అందుకే ఇవి ముట్టవద్దని చెబుతున్నాడు. అంటే వీరి యొక్క ఆజ్ఞలు ఆచారములను పాటించవద్దు అని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. ఇదే లేఖనంలో కొలసి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారం అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి, ఈ లోక సంబంధమైనటువంటి మూలపాఠములను అనుసరించవద్దని బైబిల్ గ్రంథం చెబుతుంది.
మూలపాఠం.
దీన్ని క్రీస్తు ప్రభువారు కూడా మత్తయి సువార్త 15వ అధ్యాయం, మత్తయి సువార్త 15వ అధ్యాయము 7 నుంచి 9 వచనాల్లో ప్రభు స్పష్టంగా తెలియజేశాడు. 6 నుంచి, మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యము నిరర్ధకం.